Hello everyone, Delhi వేదికగా వైజాగ్ Rushikonda మళ్ళీ చర్చలోకి వచ్చిందనమాట. సో దీని వెనకాల అసలు ఏముంది ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello.
మళ్ళీ చర్చల్లోకి రావడానికి ఏంటి సార్ రీజన్?
ఇప్పుడు లోకేష్ గారి పేరుతోటి ఒక న్యూస్ వచ్చింది. దేంట్లో బిజినెస్ స్టాండర్డ్లో ఒక న్యూస్ వచ్చింది. ఒక వ్యాసం రాశారు లోకేష్ గారి పేరుతోటి, ఆయనే రాసి ఉంటారు.
ఓకే.
అది బిజినెస్ స్టాండర్డ్లో ప్రచురితమైంది. దాంట్లో ఏం చెప్పారంటే ఆయన, ఇప్పటి వరకు ఈ 15-16 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం 10.1 ట్రిలియన్ 10.7 ట్రిలియన్ల పెట్టుబడులు తీసుకొచ్చాము. రాబోయేటువంటి 1 ఇయర్లో మరొక 10 ట్రిలియన్ల పెట్టుబడులు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాము. ఉద్యోగాలు కూడా క్రియేట్ చేసాము మేము. యువగళం పాదయాత్ర సందర్భంగా ఏదైతే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పానో ఆ దిశగా వెళ్తున్నాము అని చెప్పి ఆ వ్యాసంలో మొత్తం పొందుపరిచారు. పొందుపరిచి గత ప్రభుత్వం ఏం చేసింది అని దాని మీద కూడా ప్రస్తావించారు. పోలవరాన్ని 2014 నుంచి 2019 మధ్యలో 72% పూర్తి చేశాము. కానీ 2019 నుంచి 2024 వరకు కేవలం 3.3% పోలవరం పనులని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసింది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దాంట్లో 2019 2024 మధ్యకాలంలో రాష్ట్రం ఏ విధంగా నష్టపోయింది అనే విషయాన్ని దాంట్లో పొందుపరిచారు.
Okay.
అమరావతి నిర్మాణానికి అప్పట్లో సింగపూర్ తోటి ఒప్పందాలు కుదుర్చుకున్నారు.
ఓకే.
సింగపూర్ కన్సార్టియం ఏర్పాటు చేశారు. ఆ కన్సార్టియాన్ని జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత 3 రాజధానులు అని చెప్పేసి దాని మీద కేసులు పెట్టేసి దాన్ని పంపించేశారు. దాంతో అమరావతి ప్రాజెక్టు ఆగిపోయింది. అమరావతి ప్రాజెక్టు ఆగిపోయిన కారణంగా జరిగింది ఏంటి అని అంటే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పెరిగింది. ఈ విషయం నేను చెప్పడం కాదు, కేసీఆర్ గారే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నాడు గురువు, ఆయనే చెప్పాడు. అక్కడ అమరావతి ప్రాజెక్టు ఆగిపోయింది, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పెరిగింది అనేది హరీష్ రావు గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు అందరూ చెప్పారు. అసెంబ్లీ లోపల చెప్పారు, అసెంబ్లీ బయట చెప్పారు. సో అలాంటి అద్భుతమైన అమరావతి ప్రాజెక్ట్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆపేశారు. ఆ విషయాన్ని కూడా పొందుపరిచారు. ఇక ఆయన ఏదన్నా ప్రాజెక్ట్ కట్టారు అని అంటే 550 కోట్ల రూపాయలతోటి రిషికొండ కట్టాడు. అంతకు మించి ఏ ప్రాజెక్టు ఆయన కట్టలేదు అని చెప్పారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేశారు. దాన్ని మళ్ళీ ఇప్పుడు చక్కదిద్దేటువంటి పనిలో ఉన్నాం మేము.
Okay.
పెట్టుబడులు వస్తున్నాయి. ఈ పెట్టుబడులు పెట్టేదానికి LG company, Arcelor Mittal, Google, ఆ తర్వాత IBM ఇవన్నీ వస్తున్నాయి, కంపెనీలు వస్తున్నాయి.
ఓకే.
సో రాష్ట్రం అభివృద్ధి మార్గాన్ని వెళ్తుంది అని చెప్పి చెప్తూ రాబోయేటువంటి మరొక సంవత్సరంలో 10 ట్రిలియన్ల పెట్టుబడులు రాబట్టడానికి చెప్పాము, స్టార్టప్ కంపెనీలన్నింటినీ కూడా మేము ఎంకరేజ్ చేస్తున్నాం అని చెప్పి చెప్తూ ఆ వ్యాసంలో రాశారు. రాష్ట్రాన్ని ప్రస్తుతం ఆరోగ్యకరంగా ఉండేలాగా తీర్చిస్తున్నాము, దానికి నరేంద్ర మోడీ గారు కానీ లేదా ఆర్థిక శాఖ మంత్రి కానీ వాణిజ్య శాఖ మంత్రి కానీ వీళ్ళందరూ సహకరిస్తున్నారు. రాష్ట్రాన్ని పురోగతిలో తీసుకెళ్తున్నాం మేము, ఇప్పుడు గాడిలో పెట్టామని చెప్పి లోకేష్ గారు రాసినటువంటి బిజినెస్ స్టాండర్డ్కి ఇచ్చినటువంటి వ్యాసంలో ఉండేటువంటి సారాంశం. దీంట్లో ఋషికొండను ప్రత్యేకంగా ప్రస్తావించారు ఆయన.
ఓకే.
దాంతో బిజినెస్ స్టాండర్డ్లో రావడంతో మరొకసారి రిషికొండ అనేది ఢిల్లీ స్థాయిలో చర్చనీయాంశం అయింది. సరే, రిషికొండ 550 కోట్లతోటి జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు. ఏ పర్పస్ మీద కట్టారనేది ఎవరికి తెలియదు, అఫీషియల్గా అనౌన్స్ చేయాల.
అవును.
సరే, అన్అఫీషియల్గా అందరికీ తెలుసు అది ఎందుకు కట్టారు అనేది. మళ్ళీ అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కనుక అక్కడి నుంచి పరిపాలించాలని చెప్పి ఆయన అనుకొని అది కట్టారు అనేది అందరికీ తెలిసినటువంటి అంశమే. పర్యాటక శాఖ నుంచి నిధులు తీసుకొచ్చారు, నిబంధనలకు విరుద్ధంగా ఆ నిర్మాణాన్ని కట్టారని చెప్పి అందరికీ తెలుసు. ఎన్నికలకు ముందు ఆ రిషికొండ ప్యాలెస్కి సంబంధించినటువంటి గృహప్రవేశం కూడా చేశారు, ఓపెనింగ్ కూడా చేశారు. ఓపెన్ చేసినటువంటి సందర్భంగా ఆ రోజు ఉన్నటువంటి కొంతమంది మంత్రులు కూడా అక్కడికి వెళ్ళారు. ఆ సమయంలో కేఏ పాల్ గారు కూడా వెళ్ళాలని చెప్పి అనుకున్నారు.
ఎస్.
వెళ్తే ఆయన అరెస్ట్ చేశారు. ఆ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ అక్కడ నరబలి చేశారు, నరబలి ఇచ్చారు, అందుకే నన్ను రానివ్వట్లేదు అని చెప్పి ఆయన ఏదో ఒక సంచలనమైనటువంటి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు ఆయన. సరే, ఆ తర్వాత ఎలక్షన్లు జరిగినాయి. ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కూటమి నాయకులు రిషికొండ సంబంధించినటువంటి భవనాల్లోకి వెళ్ళారు. తలుపులు తీసి ఇస్తే అందరూ ఆశ్చర్యపోయారు. కమోడ్ 25 లక్షలు పెట్టి కట్టుకున్నారు. ఇట్లా అందరికీ చూపించారు, మీడియాకు చూపించారు. ఇది చాలా విలాసవంతమైనటువంటి భవనం ఇది, దాంట్లో జిమ్ ఉంది, అలా రకరకాలుగా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు.
ఓకే.
సరే, దాన్ని ఏం చేయాలి? ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు దాదాపుగా, పూర్తిగా కాకపోయినా దాదాపుగా 2 సంవత్సరాలు అవుతుంది, 16-17 నెలలు అవుతుంది. ఈ 2 సంవత్సరాల్లో అది అనవసరంగా పడేశారు, దాన్ని ఉపయోగించుకోవట్ల, దాన్ని ఏం చేయాలని కూడా ఈ కూటమి ప్రభుత్వం ఆలోచించట్లేదు.
ఎస్.
గతంలో అక్కడ ఋషికొండ మీద ఉండేవి కొన్ని క్వార్టర్స్ లాగా ఉండే అనమాట. అక్కడ విడిది చేసేవాళ్ళు, చిన్న చిన్న ఉండే గెస్ట్ హౌస్ లాగా. అక్కడ విడిది చేస్తే పర్యాటక శాఖకి నెలకు వచ్చేసి ఒక 7 కోట్లు 8 కోట్లు వస్తుండేది. ఇప్పుడు దాన్ని వాటిని కూల్చేసి వాటి ప్లేస్లో ఇప్పుడు రిషికొండను కట్టారు 550 కోట్లతోటి.
ఓకే.
కడితే అది ప్రజాసొమ్ము కదా, ఆ ప్రజా సొమ్ముని సద్వినియోగం చేయాలి కదా ఏదో ఒక రూపంలో. దాన్ని అయితే మళ్ళా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు సొంత జేబులో నుంచి కట్టిన అమౌంట్ అయితే కాదు కదా, అది ప్రజల సొమ్మే కదా, ప్రజల ధనంతో కట్టినటువంటి సొమ్ము, కట్టినటువంటి భవనం కదా.
ఎస్.
దాన్ని ఉపయోగించాలిగా, దేనికో దానికి ఉపయోగించాలి కదా.
అవును.
లేదంటే ఎవరికైనా లీజుకి ఇవ్వటమో లేదంటే ఏదైనా చేయటమో ఏదో ఒకటి చేయాలి. కనీసం దాన్ని ఏం చేయాలి అనే దాని మీద కూడా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఆలోచించలేదు అనేటువంటి చర్చ ఇప్పుడు ఢిల్లీలో జరుగుతుంది. ఇప్పుడు 550 కోట్ల రూపాయలు పెట్టి ప్రాజెక్ట్ అయితే కట్టారు, ఆడుంది, కనిపిస్తుంది భవనము. దాన్ని ఏం చేయాలి అనేది కూటమి ప్రభుత్వం ఎందుకు నిర్ణయం తీసుకోలేదు? ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి కదా, ఎందుకు నిర్ణయం తీసుకోలేదు? ఇప్పుడు దాని మెయింటెనెన్స్కే దాదాపుగా కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ప్రతి నెల. ఒక్క పైసా ఆదాయం దాని నుంచి లేదు.
ఎస్.
మరి దాన్ని సద్వినియోగం చేసుకునే దిశగా నిర్ణయం అయితే తీసుకోలేదు కదా, ఇప్పటివరకు తీసుకోలేదు కదా. ఆ చర్చ ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు 550 కోట్ల రూపాయలు పెట్టి అది కట్టాడు జగన్మోహన్ రెడ్డి అనే దానికన్నా కూడా దాన్ని దేనికి ఉపయోగించాలి అనేటువంటి నిర్ణయం తీసుకోలేకపోతుంది కూటమి ప్రభుత్వం అనేది ఒక చర్చ నడుస్తుంది. ఇప్పుడు దాన్ని ఏదో దేనికి ఒక దానికి ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి కదా.
Yes sir. అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 2019లో అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు కట్టినటువంటి ప్రజావేదిక 9 కోట్ల రూపాయలతోటి కట్టినటువంటి ప్రజావేదికని కూల్చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎస్.
ఆ కూల్చివేత దగ్గర నుంచి ఆయన పరిపాలన స్టార్ట్ అయింది.
అవును.
ఆ కూల్చివేత కాస్త ఆంధ్రప్రదేశ్ని కంప్లీట్గా కూల్చేశారనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పేటువంటి మాట. సరే, ఆయన విమర్శించారు, అయిపోయింది. 2024లో జగన్మోహన్ రెడ్డి గారు సరిగా పరిపాలన చేయట్లేదు, ఆయన వల్ల కావట్లేదనే కదా కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చింది.
ఎస్.
సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఆలోచిస్తున్నారు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారు 550 కోట్లు పెట్టి కట్టారు, బాగానే ఉంది, దాన్ని మీరు ఎందుకు నిరుపయోగంగా పెట్టారు అనేటువంటి దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది.
ఎస్.
ఇప్పుడు ఎందుకు చర్చ జరుగుతుందంటే ఇప్పుడు బిజినెస్ స్టాండర్డ్కి న్యూస్ రాశారు, వ్యాసం రాశారు జగన్ ఎవరు, లోకేష్ గారు.
ఓకే.
సో ఆయన కట్టారు, బాగానే ఉంది, ఆ విమర్శలు ఆల్రెడీ అప్పటి నుంచి వస్తున్నాయి కదా, మరి ఇప్పుడు మీరేం చేస్తున్నారు అనే దాని మీద ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. సో కూటమి ప్రభుత్వం దాన్ని త్వరలో ఏదో ఒక నిర్ణయం తీసుకుని దాన్ని ఏదో ఒక రకంగా సద్వినియోగం చేసుకునేలా నిర్ణయం తీసుకుంటుందని చెప్పి మనం ఆశిద్దాం.
Okay sir, thank you.